పిల్లలందరికీ శుభోదయం. కథలు వినాలి అనుకునేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ కూచిమంచి నాగేంద్రమాయ గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథల సంపుటి నుండి ఏడవ కథగా రాజుగారికిరీటం అనే కథ విందాం. భద్రావతి నగరానికి చేరువగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ నగరానికి రాజు విజయశేఖరుడు. అతనికి వేటంటే వినోదం. ప్రతిసారి ఏదో ఒక వంక కల్పించుకుని పరివారంతో వేటకి వెళ్తూ ఉండేవాడు. అడవిలో ఒక చోట గుడారాలు వేసుకుని రెండు మూడు రోజులు వేట సాగించి తిరిగి నగరానికి వచ్చేవాడు. అక్కడ ఉన్న పెద్ద అడవికి రాజు కాకవర్ణుడు అనే సింహం. కాకవర్ణునికి అందంపై మక్కువ ఎక్కువ. ఒకరోజు ఆ అడవికి రాజు పరివారం వేటకు వచ్చింది. అయితే వాళ్ళు లేని సమయం చూసి వాళ్ళ దగ్గరున్న అద్దాన్ని తెచ్చి కాకవర్ణునికి బహుమతిగా ఇచ్చింది కోతి. దాంతో కాకవర్ణుడు రోజు అద్దంలో చూసుకుంటూ మీసం తిప్పుతూ మురిసిపోయేవాడు. పైగా అద్దం తెచ్చిచ్చిన కోతిని అతిగా పొగిడేవాడు. అది చూసిన మిగతా జంతువులు, మనం కూడా రాజుకు ఏదో ఒకటి బహుమతిగా ఇస్తే గాని ఈ కోతి గోల వదిలేలా లేదు అనుకున్నాయి. మరోసారి అడవికి వచ్చిన విజయశేఖర్ని గుడారం నుంచి ఒక హారం ఎత్తుకు వచ్చింది పావురం. అది కాకవర్ణునికి బహుమతిగా ఇచ్చింది. అది ధరించిన కాకవర్ణుని చూసి అబ్బో అబ్బో అంటూ పొగిడాయి మిగతా జంతువులు, పక్షులు. దాంతో కాకవర్ణునికి అందం మీద మక్కువ పెరిగింది. ఇది చూసిన కాకి, మహారాజా, ఇతరుల సొమ్ము మంచిది కాదు అంది. ఎందుకు కాదు? మన అడవిలో ఉన్న సొమ్మంతా మందే అంది తోడేలు. అప్పుడు కాకి, ఇలాగే నా పూర్వీకులు ఒక నగ దొంగిలించి తెచ్చి పుట్టలో పడేశారట. అది గమనించిన సైనికులు ఆ పుట్టను తవ్వి అందులో ఉన్న పామును చంపి ఆ నగను తీసుకువెళ్లారు అని చెబుతూ ఉంటారు అంది. చాలే నీ కాకి కబుర్లు, ఒక వస్తువు తెచ్చివ్వడం చేతకాదు గాని పైగా నీతులు చెబుతున్నావు, ఇక మాట్లాడకు అంది సింహం. పైగా హారం తెచ్చిన పావురాన్ని తెగ పొగిడింది. ఇలా ప్రతి జంతువు, పక్షి ఏదో ఒక వస్తువు కాకవర్ణునికి బహుమతిగా ఇవ్వడం పరిపాటి అయిపోయింది. ఇక ఆ అడవిలో ఉన్న కేతు అనే నక్క మాత్రం రాజుకు ఏ బహుమతి ఇవ్వలేకపోయింది. దాంతో జంతువులన్నీ దాన్ని చులకనగా చూడసాగాయి. నేను కూడా రాజుకు ఏదో ఒక బహుమతి ఇచ్చి ఈ జంతువుల నోళ్లు మూయించాలి, అందరికంటే విలువైన బహుమతిని ఇస్తాను అని మనసులో అనుకుంది నక్క. దానికి దారిలో అప్పుడే విడిది చేసిన మహారాజు గుడారాలు కనిపించాయి. వాటి చుట్టూ తిరిగి అక్కడే కాపలా కాసింది. చీకటి పడ్డాక ఎవ్వరూ చూడకుండా మహారాజు గుడారంలోకి వెళ్ళింది. అక్కడే దానికి మహారాజు ధరించే రత్నాల కిరీటం కనిపించింది. ఇంతకంటే కాకవర్ణునికి విలువైనది ఏముంటుంది అనుకుంది నక్క. అనుకున్నదే తడవుగా ఆ కిరీటాన్ని తీసుకుని పరుగున బయటికి వచ్చేసింది. ఎవ్వరూ లేరని గ్రహించి అడవిలోకి దారి తీసింది. మరుసటి రోజు నక్క ఇచ్చిన కిరీటంతో సింహం కొలువు తీరింది. జంతువులు, పక్షులు రాజా, ఈ కిరీటం వల్ల మీకు చక్రవర్తి కళ వచ్చేసింది అంటూ పొగిడాయి. కాకి మాత్రం, రాజా, మనకు ఆపద చాలా దగ్గరికి వచ్చేసింది, జాగ్రత్తగా ఉండాలి అంది. కాకి మాటలకు అన్నీ నవ్వాయి. అక్కడ మహారాజు కిరీటం లేకపోవడంతో అలజడి మొదలైంది. మంత్రి భూపతి, మహారాజా, ఈ అడవిలో మీ కిరీటం తీసేవాళ్ళు ఎవరుంటారు? మీ గుడారంలో నుంచి వచ్చిన అడుగుజాడల్ని బట్టి ఇదేదో జంతువు పనిగా తోస్తోంది. కనుక మనం అడవిలో వెతికితే మీ కిరీటం తప్పక దొరకచ్చు అన్నాడు. వెంటనే నాలుగు జట్ల సైనికులను అడవిలోకి పంపాడు. వాళ్ళు దారిలో కనిపించిన జంతువునల్లా చంపుతూ గట్టు పుట్ట గాలించడం మొదలుపెట్టారు. మిగిలిన జంతువులన్నీ పరుగు పరుగున సింహం దగ్గరికి పోయి జరుగుతున్న విషయాన్ని తెలిపాయి. మహారాజా, వారు మన దగ్గరికి రావడానికి పెద్దగా సమయం పట్టదు. కనుక ఎప్పటికైనా నా మాట విని కిరీటాన్ని వాళ్ళ దగ్గరకు చేర్చండి. అక్కడితో వదిలేస్తారు. లేకపోతే పెద్ద వినాశనం తప్పదు అంది కాకి. నిజమే, నువ్వు చెప్పిన మాట వినక ఈ ఉపద్రవం తెచ్చిపెట్టుకున్నాం అంటూ కోతిని పిలిచింది. నువ్వే చాకచక్యంగా ఈ కిరీటాన్ని ఆ సైనికుల దగ్గర వదిలి రావాలి అంది. వెంటనే ఆ కిరీటాన్ని తీసుకుని సైనికులకు కనిపించేలా అటు ఇటు పరిగెత్తి తుదకు గుడారాల దగ్గర దాన్ని వదిలి వెనక్కి తిరిగి వచ్చింది కోతి. కిరీటం దొరకడంతో ఓహో, ఇదో కోతి పనా అని అనుకుంటూ సైనికులు వెనుదిరిగారు. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాయి జంతువులు. ఇతరుల వస్తువులు దొంగిలిస్తే వచ్చే అపవాదు, ఆపద తెలుసుకున్న కాకవర్ణుడు కాకిని మన్నించమని కోరాడు. కిరీటాన్ని మహారాజుకు చేరవేసిన కోతికి కృతజ్ఞతలు చెప్పాయి మిగిలిన జంతువులు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కూచిమంచి నాగేంద్రమాయ గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథా సంపుటి నుండి ఏడవ కథ రాజుగారికిరీటం కథ విన్నారు. చూసారా ఈ కథ ఎంత బాగుందో? పరుల సొమ్ము పాములాంటిది అంటారు పెద్దలు. దాన్ని దొంగిలించి తెచ్చినందుకు ఆ అడవిలోని కొన్ని జంతువులు పాపం మరణించాయి. మంచి మాటలు చెప్పే కాకి సలహా వలన ఆ అడవిలోని మిగతా జంతువులన్నిటినీ కూడా చక్కగా కాపాడగలిగింది కాకి. అందుకే ఇతరుల వస్తువులు దొంగిలిస్తే అపవాదు వస్తుంది, ఆపద కూడా రావచ్చు అనే చక్కని నీతిని అందించిన శ్రీ కూచిమంచి నాగేంద్ర మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ తరువాయి భాగంలో ఎనిమిదవ కథగా యజమానికి ప్రేమతో అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. పది మంది మెచ్చుకునేటువంటి చక్కని కామెంట్ను వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.